Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 17వ పాదాన్ని నేర్చుకుందాము. ఉపేంద్రః వామనః ప్రాంశుః అమోఘః శుచిః ఊర్జితః అతీంద్రః సంగ్రహః సర్గః ధృతాత్మా నియమః యమః. ఉపేంద్రః ఇంద్రుడికి తమ్ముడిగా పుట్టినవాడు, జన్మించినవాడు, లేదా ఇంద్రుడి కన్నా గొప్పవాడు, ఘనుడని కూడా చెప్పవచ్చు. ఇంద్రుడు విష్ణుమూర్తిని ఇలా స్తుతించాట. ఏమని స్తుతించాడు ఇంద్రుడు? నాకన్నా ఘనమైన వాడవుగా నువ్వు గోకులముచే నిలపబడ్డావు, అందుచేత కృష్ణ నిన్ను దేవతలు ఉపేంద్రుడు అని కీర్తిస్తారు అని ఇంద్రుడు స్తుతించాట విష్ణుమూర్తిని. వామనః పొట్టివాడు, సూక్ష్మరూపి అయి ఉన్నవాడు, చిన్నగా పొట్టిగా ఉన్నవాడు. వామనుడు పొట్టివాని రూపంలో బలిచక్రవర్తిని యాచించాడు కాబట్టి వామనుడు, లేదా ఎంతో గొప్పగా సేవింపబడ తగినవాడు అని కూడా చెప్పవచ్చు. హృదయ మధ్యమున నిలిచి ఉన్న వామనుణ్ణి, ఆ సూక్ష్మ రూపిని దేవతలందరూ కూడా ఉపాసిస్తూ ఉంటారట. ప్రాంశు విశ్వస్వరూపుడు అంటే విశ్వమంతా కూడా వ్యాప్తి చెందినవాడు, మొత్తం విశ్వమంతా వ్యాప్తి చెందిపోయి చాలా ఎత్తైన వాడిగా చాలా పొడుగ్గా అయిపోయాడనమాట. బలిచక్రవర్తికి మొట్టమొదట వామనుడుగా కనిపించాడు కదా, పొట్టివాడిగా సూక్ష్మరూపిగా కనిపించాడు. కనిపించి బలిచక్రవర్తి 3 అడుగులు దానమివ్వడానికి వదిలిన దానజలం ఏదైతే ఉందో తన హస్తమందు, తన చేతి అందు ఆ దానజలం పడగానే వామనుడేమైపోయాడు? అవామనుడు లేదా పొడగరి అయిపోయాడు, చాలా పొడుగ్గా అయిపోయాడు అన్నమాట. అయిపోయి ఆ బలిచక్రవర్తికి సర్వదేవమయమైన తన విశ్వరూపాన్ని చూపించాడు. పాదాలుగా భూమి, శిరస్సుగా ఆకాశము, నేత్రములు సూర్యచంద్రులుగా అయిపోయాయన్నమాట. ఈ మూడు లోకాలను తన అడుగులతో ఆవరిస్తూ ప్రాంశువు అంటే మిక్కిలి ఎత్తైన వాడిగా, చాలా పొడగరిగా, విశ్వరూపునిగా, విశ్వమంతా వ్యాప్తి చెందిన వాడిగా అయిపోయాడనమాట. అమోఘ వ్యర్థము కాని కర్మలు, కర్మలంటే పనులు, అటువంటి పనులు కలవాడు. అసలు వ్యర్థమైపోయేవి అంటే ఇది పనికిరాదు అనుకునే కర్మలు, అటువంటి పనులు ఏమీ చెయ్యనివాడు. ఆయన చేసే పనులన్నీ కూడా పనికి వచ్చేవే అన్నమాట.
శుచి పవిత్రుడు, తనను స్మరించే వారిని, స్తుతించే వారిని, పూజించే వారిని పవిత్రులుగా చేసేవాడు. ఆయన స్పర్శ మాత్రము చేతనే పవిత్రులు కావించబడతారన్నమాట. ఊర్జిత అంటే చాలా ఎక్కువ అన్నమాట, బలపరాక్రమములు ఉన్నవాడు. అపరిమితమైన, పరిమితము లేనటువంటి అంటే లిమిట్లెస్ అన్నమాట. అపరిమితమైన బలపరాక్రమ సంపన్నుడు. అతీంద్ర ఇంద్రుణ్ణి మించినవాడు, విశ్వమంతా వ్యాప్తి చెంది సర్వశక్తిమయుడై ఇంద్రుణ్ణి అతిక్రమించినవాడు అతీంద్ర అంటే అన్నమాట. సంగ్రహ ఏకీకరణము చేసేవాడు. ఏకీకరణం అంటే ఏంటి? ఈ చరాచర జీవకోటినంతటినీ ఒక్కటిగా చేసేసి సూక్ష్మం చేసేసి, చాలా సూక్ష్మ రూపంగా ఈ సృష్టినంతటినీ, జగత్తులో ఉన్న సకల చరాచర జీవకోటినంతటినీ ఒకటిగా సూక్ష్మ రూపంగా చేసేసి తనలో నిక్షిప్తం చేసేవాడు అన్నమాట సంగ్రహ అంటే. సర్గ సృష్టికి కారణమైన వాడు, లేదా సృష్టికి ముందే బీజరూపుడై జగత్తుగా తానే అయి ఉన్నవాడు. ధృతాత్మ స్థిరమైన ఆత్మగా ఉన్నవాడు. స్థిరమైన అంటే స్టేబుల్ అన్నమాట. జనన మరణాలు లేని స్థిరమైన తన స్వస్థితిలో సదా నెలకొని ఉండేవాడు, స్థిరమైన ఆత్మగా ఉండేవాడు ధృతాత్మ అంటే. నియమః నియమించేవాడు. నియమః అంటే ఎవరిని నియమిస్తున్నాడు? సమస్త ప్రాణులను, దిక్పాలకులను, గ్రహ నక్షత్రాలను వారి వారి సముచిత స్థానాలలో, అంటే వారు ఎక్కడెక్కడ ఎవరైతే ఉండాలో అటువంటి స్థానాలలో వాళ్ళందరినీ కూడాను నియమించేవాడు నియమః అంటే. యమః అంటే నిగ్రహించువాడు. జీవుల యొక్క అంతఃకరణాల యందు ఉండి, అంటే సెన్సెస్ వాటి అందు ఉండి వారిని, ఈ జీవులందరినీ కూడాను అదుపులో ఉంచేవాడు యమః అంటే. పాదం మొత్తము చదువుదాము. ఉపేంద్రో వామనః ప్రాంశుః అమోఘః శుచిరూర్జితః అతీంద్రః సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః. ఈ పాదాన్ని మృగశిరా నక్షత్రము మొదటి పాదంలో పుట్టినవారు రోజు చదువుకుంటే మంచిదన్నమాట. రేపు 18వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.